మీకు ఎవరు పర్మిషన్ ఇచ్చారు రోడ్ల మీద బర్త్ ఇల్లీగల్ మీ వయసు ఎంత బాబు మీ వయసు మీ పేరెంట్స్ చెప్పారా ఇవన్నీ మీరు అర్ధరాత్రి పూట ఈ నిర్మాణ ప్రదేశంలో ఇవన్నీ చేయడము చట్టరీత్యా నేరం వీళ్ళందరి మీద కేసులు బుక్ చేయండి చాలా అందరు నోట్ పేర్లన్నీ నోట్ చేసుకోండి శ్రీనివాస్ చాంద్ పాషా పృథ్వీరాజ్ టేక్ ద చార్జ్ అందరి పేర్లు తీసుకోండి వీళ్ళందరినీ కూడా ఇతని మీది గెటప్ బాగా ఉంది కదా పైన కిరీటమా కిరీటము గజమాల ఈ లైఫ్ లో మెమొరబుల్ మూమెంట్ రాత్రిపూట రోడ్డు మీద ఏంటి రోడ్డు ఏ బాబు మీరంతా రోడ్ల మీద ఏంటి కథలు ఎవరు ట్రాన్స్పోర్టేషన్ వెళ్ళడానికి వీళ్ళదా రోడ్డు ఎట్లా బ్లాక్ చేస్తారు మీరు రోడ్డు బ్లాక్ చేయడం తప్ప కాదు और दीजिए कृषो डीमार्ट इज नॉट एट एक्सक्यूजबल का सर डीमार्ट नो सर डीमार्ट मोटर रोड के बारे में बातिंग अबाउट द रोड रोड इतना ब्लॉक किया सर मेरे रोड में व्हाट इज दिस नथिंग बी सर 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 మీ మేనేజ్మెంట్ మేము మాట్లాడతాను మీ మేనేజర్ ఎవరు మీ ఇన్ఛార్జ్ ఎవరు ఈ రోడ్ల మీద ఎందుకు అలా చేస్తుండ్రు ఎవ్రీథింగ్ కన్సిడరేషన్ ప్రతిదీ కూడా తీసుకుంటాము నో తీసుకోండి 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 మోటార్ సైకిల్ నడపడానికి బండికి ఆర్సీ ఉందా చూపించండి ఆర్సి మీ లైసెన్స్ ఏది లైసెన్స్ లేకుండా వెహికల్ నడపడం నేరం ఒకవేళ మీకు లైసెన్స్ లేకుండా నడిపి ఏదైనా యాక్సిడెంట్ అయితే మీ కుటుంబ సభ్యులు అనాథలైతారు గుర్తు పెట్టారు